ఏంట్రా ఇంకా మొదలెట్లేదు అనుకున్నాను. పెళ్లి చేసుకోవాలంటే జీవితంలో సెటిల్ అవ్వాలరా.
ఏంటన్నా ఊరికే సెటిల్ సెటిల్ ఉంటే ఎక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వాలి? నువ్వు మాత్రం ఏంటి సెటిల్ అయి పెళ్లి చేసుకున్నావా? మా అమ్మని పెళ్లి చేసుకున్న తర్వాతగా నీకు టీచర్ ఉద్యోగం వచ్చింది, ఆ తర్వాత ఇలా ఇన్షర్ట్ చేసుకుని తిరుగుతున్నావు.
రేయ్, నేనెక్కడ చెప్పాను రా, నువ్వు నన్ను చూస్తావేంటి?
ఎరా మీ మామ ఏమన్నాడు తెలుసా?
ఎవరు?
వాడే నీలకంఠం.
ఆ మర్చిపోయాను, నువ్వే చెప్పు.
నువ్వెందుకు పనికిరావు, వారం పోకివి, పని పాట లేదు, నీలాంటోడికి పెళ్ళి ఒకటి తక్కువ.
రే రజనీ మురళి, ఇలా కూర్చో చెప్తాను. మీ నాన్న చెప్పేదాంట్లో కూడా కొంచెం అర్థం ఉందనిపిస్తోందిరా. అదేమిటంటే, మనం గౌరవంగా బతకాలి అనుకుంటే మనకి సంపాదన ఉండాలి. ఏమంటావు నువ్వు? నేను ఒక ఐడియా చెప్తాను. నేను కూడా ఈ ఇల్లు అమ్మి పిల్లలందరికీ పంచిచ్చేద్దామని ఎంతో ప్రయత్నిస్తున్నాను, కానీ ఒక్కడు కూడా ముందు రావటం లేదు. నువ్వు ఏదో విధంగా ప్రయత్నం చేసి ఇల్లు అమ్మేసేరా. అలా చేసావంటే నీకు రావాల్సిన వాటా, నా వాటా, వీడి వాటా, ఎరా వాటా ఇస్తావు కదా,
నా వాట ఏంటి, వీడు అన్న వాట కూడా కల్పించేస్తాను.
మనందరం కలిపి నాలుగు వాటాలు.
ఓకే, ఈ ఇల్లు అమ్మడానికి ప్రయత్నిస్తాను.
ఈ ప్రాపర్టీ వాల్యూ మొత్తం ముప్పై కోట్లు. పదహారు మంది లీగల్ హెయిర్స్ వచ్చి సంతకాలు పెడితే ఒకే చెక్కుగా ఇచ్చేస్తాను.
ఇదొక ప్రాబ్లమా సార్? రెండు రోజులు అందరి చేత సంతకాలు పెట్టిస్తాను. ఏంటి పార్ట్నర్, డన్నేగా?
కమిషన్ కన్ఫర్మే కదా?
Sure sure.
Double done.
సరే పెట్టే.
ఏమైందిరా?
మీ పిల్లలతో ఐఎస్డీలో మాట్లాడడం వల్ల వెయ్యి రూపాయలు బొక్క.
ఏమంటున్నారు?
వాళ్ళకి ఇండియాకి రావడం ఇష్టం లేదంట. వాళ్ళు ఎందుకు చదివించావు తాతయ్య? చదివించడమే కాకుండా ఫారెన్కి ఎందుకు పంపించావు? ఈ ఊళ్ళోనే ఉంటే పిలిచినప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళుగా. పైగా మా అత్త ఏమంటుందంటే ఈ ఊరు దుమ్ము కొట్టుకుపోయి ఉందంట, వస్తే ఆవిడకి డస్ట్ అలర్జీ అంట, డస్ట్ అలర్జీ. వీళ్ళందరికీ ఈ ఊళ్ళోనే పెళ్లి చేసి ఉండాల్సింది తాతయ్య. నీ పిల్లలు రారు. ఈ ఇల్లు అమ్మేసి సెటిల్ అవుదాం అనుకున్నాను, అది జరిగేలా లేదు.
రే, ఎందుకురా దిగులు పడతావు? నేనున్నానురా, వాళ్ళు ఇక్కడికి వస్తారు.
రాజశేఖరం, రాజశేఖరం, ఏరా టికెట్ తీసుకున్నాడా? వాడికన్నా ముందు నేను పోవాలనుకున్నాను, కానీ నన్ను వదిలి వాడు వెళ్ళిపోయాడు. ఏరా ఏమన్నా చేస్తారా? ఊరికి తీసుకెళ్ళి పారేస్తారా?
తాత, పెద్దింటి చావు చూస్తావుగా, తిరణాల్లా ఉంటుంది.
నోట్ చేసుకో. మల్లిగాడి మేళం, రమ మైక్ సెట్, రంగస్థలం వేషగాళ్ళు అందరూ అరగంటలో ఇక్కడికి వచ్చి చేరారు.
ఒరేయ్, తీసుకెళ్ళబోతున్నాం. దాయాదులు ఎవరైనా ఉంటే ముందుకు రండి.
నాన్న, అన్నయ్య దగ్గరకు వచ్చేసాడు నాన్న, కొంచెం వెయిట్ చేద్దాం నాన్న.
అయ్యా అయ్యా, నా పెద్ద కొడుకు వచ్చేస్తున్నాడు. వాడిని ఒకసారి ఆఖరి చూపు చూసుకునేవ్వండి.
సమయం మించిపోతోంది. మీ వాడిని తిన్నగా అక్కడికే రమ్మను. ఆ రండి రండి, పట్టండి, ఎత్తండి.
ఏయ్, మనవడొకడు ఇక్కడ ఉన్నాడు కదా. అవతలకోండి. ఆ బిందెలే ఎందుకు తొందరపడతారు? ఏయ్, నువ్వు నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఆ ఊరోళ్ళని ఈ ఊరోళ్ళని పిలిపించి మొత్తం కార్యం జరిపించేస్తున్నా.
ఏయ్, ఎవరు నువ్వు? చావింటికి వచ్చి గొడవ చేస్తున్నావు, పో బయటకే.
నీలా వచ్చిపోవడానికి నేనేమన్నా పక్కింటోన్నా? మనవణ్ణయ్యా, ఆయన గారి మనవణ్ణి. ఆయనకి తలంటడం నుంచి తలకొరివి పెట్టే వరకు అన్ని హక్కులు ఉన్న మనవణ్ణి.
రేయ్, మాకే తెలియని కొత్త మనవడవా ఏంటి? గొడవ చేయడానికి వచ్చావా?
గొడవ చేయడానికి రాలేదు, ఆస్తి పంచుకోవడానికి వచ్చాను. మా బామ్మనాయన ఉంచుకున్నాడు, నేను ఆయనకు మనవణ్ణే. నాకు సెటిల్మెంట్ చేశాక మీరు పాడగట్టండి, శవాన్ని తీయండి, వల్లకాటికి పొండి, తగలబెట్టుకోండి.
రేయ్, నువ్వు పాత పగ మనసులో పెట్టుకుని ఇలా గొడవ చేయడానికి వచ్చావు.
ఏంట్రా
మర్యాదగా వెళ్ళిపో, లేదంటే నీ పరువు పోతుంది.
అలాగా?
ఏంటి చూస్తావా? చూస్తావా? చెప్పరా.
ఆగు ఆగు.
రేయ్ నువ్వు ఉండు.
ఒరే ఏకాంబరం, ఇది పెద్ద కుటుంబం. పెద్ద ఆయన పోయాడని ఎంతో దూరం నుంచి బంధువులందరూ వచ్చారు. అనవసరంగా గొడవ చేయకుండా మర్యాదగా తప్పుకో.
నేను తప్పుకోనయ్యా.
ఏమోయ్, నువ్వు మనవడం అంటే మేము ఎలా నమ్ముతాం?
అందుకని చచ్చిపోయిన మా బామ్మని తీసుకురానా? ఉన్న ఒకే ఆధారం ఈయనే. కావాలంటే లేపి అడగండి అయ్యా.
ఏమడగలరా? ఏమడగాలి? ఏమడగలరా? అయ్యో బాబు, ఎవరికి మనవడివిరా? చంపి పారేస్తాను. నేను చచ్చిపోయాను కదా, మీరంతా వాడి చెప్పు తీసుకుని కొట్టద్దు, మీరైనా అడగాలి కదా.
అదే కదా, మీరైనా ఒక్క మాట అడుగుండొచ్చుగా, ఊరికే
అందరూ పెరికేదరు.
అదే కదా.
తమాషా చూస్తున్నారు.
నీకేమైందిరా?
ముందు ఆ కట్టు తీసే తాతయ్య.
రే రే రే, బామ్మ బాల్చి తనేసేలాగా ఉంది, పట్టుకో పట్టుకో పట్టుకో.
బామ్మ బామ్మ,
రై ఉండరా, ఇలా రండిరా.
ఓ జాగ్రత్త.
ఎంత ధైర్యం రా నీకు! గాలికి పుట్టి గాలికి పెరిగి మోసాలతో బతికే దొంగ వెధవి నువ్వు నాకు మనవడివా? చెప్పు. పో ఇక్కడి నుంచి. Dispose this fellow.
I will take care తాతయ్య. నేను నీకు ముందే చెప్పాను కదన్నా, మర్యాదగా వెళ్ళిపో, నీ పరువు పోద్ది అని. రే కరిమోహోడా, మీ అన్నం తీసుకెళ్ళరా. రే ఎలమని చెప్పరా.
నేను చెప్తే నా మీదకి వస్తాడు.
ఏంటి ఈక, వెళ్తావా లేక?
ఒరే ఎదవా, ఆస్తి కోసం బామ్మనే తప్పుడు దాన్ని చేశావు. పోరా.
రేయ్, ఇలా బతకడం కన్నా వీధిలో ముష్టెత్తుకోవచ్చురా. మొహం చూడు, నువ్వే గనక మనిషి అయితే ఊరేసుకుని చావాలరా.
ఒరే సిగ్గులేని గాడిద, నీ గురించి నేను ఇంకా ఏదో అనుకున్నాను. నువ్వేంట్రా ఎంత దిగజారిపోయావు? ఆడవాళ్ల గురించి తప్పుగా మాట్లాడితేనే అడ్డంగా నరికేసే వంశంరా మీది. సొంత బామ్మనే ఉంపుడుగా తిని చేస్తావా? పోరా, నీ మొహం చూస్తేనే పాపంరా.
వద్దన్నా.
రేయ్, తిరిగి చూడకుండా వెళ్ళిపో, లేదంటే ఇంటికి వెళ్ళవు.
పళ్ళున్న టైర్ మార్చుకోరా. ఇక్కడ రాళ్ళు వెల్డింగ్ చేసుకోరా.
నేను చస్తేనే వస్తారా.
సైలెంట్ గా నువ్వు చచ్చిపో తాతయ్య. చనిపోయినట్టు నటించు తాతయ్య. అందరూ వస్తారు, సంతకాలు తీసుకుని ఇల్లు అమ్మేద్దాం.
శభాష్ శభాష్. దేనికి వస్తారో రారు, చావుకు మాత్రం తప్పకుండా వస్తారు. అవును తాతయ్య, ఒకే ఒక్కసారి నీ చావు కోఆపరేట్ చెయ్యి. All girls sit down, all girls sit down. Samantha నువ్వు కూడా సిట్ డౌన్.
ఇట్రా.
ఏంటి?
ముసలాళ్ళంతా మీద పడి ఏడిస్తేనే చచ్చిపోయినట్టు అందరూ నమ్ముతారు.
ఊరుకోరా, పైన పడి ఏడ్చేటప్పుడు కితకితలు పుడితే తాతయ్య నవ్వేస్తాడు.
బాగా దాహంగా ఉంది, ఒక పెప్సీ తెప్పించండి.
పెప్సీయా? చూస్తుంటే తాప్సీని అడిగేలాగున్నావు, అదేం కుదరదు.
అయితే లేస్తాను.
అలాంటి పని మాత్రం చేయకు తాతయ్య.
తాతయ్య మన ప్రాణాలు తీస్తున్నాడే.
ఏదో జరుగుతోంది కానీ అదేంటో తెలియడం లేదే.
ఇదిగో తాగు తాతయ్య. ఇలా పెప్సీ తాగిన వాళ్ళని నేను ఎవరిని చూడలేదు తాతయ్య. చాలు తాతయ్య, మాకు కొంచెం కావాలి. తాతయ్య.
ఆల్ గర్ల్స్, పెరట్లో లోకం చుట్టూ వీడు సినిమా వేస్తున్నారు, అందరూ వెళ్ళి చూడండి. సమంత గో గో, పిలిచే వరకు ఎవరు రాకూడదు.
మంచి పని చేశారా, కడుపు ఉబ్బిపోతుంది.
తాతయ్య ఎప్పుడు చూసినా రంభలాగా తొడలు చూపిస్తావేంటి తాతయ్య? రా రా.
లే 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 అడ్డం.
ఇప్పుడు పాట కూడా అవసరం.
పార్ట్నర్ నువ్వు వేసుకో. వెళ్ళు వెళ్ళు తాతయ్య, తొందరగా వచ్చేయ్.
అయ్యో వీడొచ్చాడే,
పానకుల పుడకలా వచ్చాడే.
బాడీ లోపల పెట్టి జోడిగా ఇక్కడ నుంచుని మీరిద్దరు ఏం చేస్తున్నారు?
బాడీ లోపల ముఖ్యమైన పనిలో ఉంది, నువ్వు బయలుదేరు.
ఏదో చేస్తున్నారు కానీ ఏం చేస్తున్నారో తెలియడం లేదు.
తెలియలేదు కదా, వెళ్ళి పని చూసుకోరా.
ఏంటి
తాతయ్య చావల?
నాకు తెలుసుగా.
అరే ఇదే తెలివైన పనే.
ఇప్పుడు ఓకేనా?
ఇది తెలివైన పనా? వెధవ పనిరా.
వాణ్ణి తిట్టకురా, తప్పంతా నాదే. నేనుండగానే ఈ ఇల్లు అమ్మేసి ఆ డబ్బంతా మీ అందరికీ పంచివ్వాలని ఈ పని చేశాను.
అందుకని ఇలాంటి పని చేస్తారా?
ఇంకేం చేయమంటారు? నేను చస్తే మీ అందరూ వచ్చి చూస్తారు. మీ అందరినీ నేను చూడటం ఎలాగా? మీ పిల్లల్ని చూడకుండా మీరు ఒక్కరోజు ఉండగలరా చెప్పండి? మరి నాకు అంతేగా. నా బిడ్డల్ని చూసుకోవాలన్న ఆశ నాకుండదా? దీపావళి, సంక్రాంతి, పుష్కరాలు, అమ్మవారి కొలుపులని ఎన్నెన్నో కారణాలు చెప్పి మిమ్మల్ని పిలిచాను. ఎవ్వరూ వచ్చి నన్ను చూడలేదు. మీరంతా గొప్పవాళ్ళు కావాలి, గొప్పవాళ్ళు కావాలని ఎంతో కష్టపడ్డానయ్యా. కానీ కానీ మీ అందరూ నన్ను అనాథం చేసి తలా ఒకవైపు వెళ్ళిపోయారయ్యా. నేను పుట్టిన ఈ ఇల్లు నాకు ప్రాణంతో సమానమయ్యా. అయినప్పటికీ ఈ ఇల్లు అమ్మేయాలని ఎందుకు అనుకున్నాను? అదిగో ఆ బిడ్డ కోసం. వాడే నన్ను తాతయ్య అంటూ రోజు వచ్చి నేను ఎలా ఉన్నానో, నాకు ఏం కావాలో చూసుకుంటూ, నాకు ఎవరూ లేరనే బాధ తెలియకుండా వాడే నాకు తోడుగా ఉన్నాడు. నీ పేరేంటయ్యా? నేనే మీ ముత్తాతనే. ఇంతవరకు నేను చూడలేదు. పేరు చెప్పవా?
తాతయ్య, వీడికి తెలుగు సరిగ్గా రాదు తాతయ్య.
నా వారసులకి తెలుగే నేర్పించలేదు, బంధుత్వాల గురించి ఏమి నేర్పిస్తారు? సోమవారం రిజిస్ట్రేషన్ ఉంది. అందరూ వచ్చి సంతకాలు పెట్టి రావాల్సిన వాటాలు తీసుకెళ్ళండి. తర్వాత నా చావు కూడా ఎవరూ రావద్దు.
ఊరుకో తాతయ్య, వాళ్ళందరినీ ఎందుకు బలవంత పెడతావు? అందరినీ వెళ్ళనివ్వు.
రేయ్, నువ్వు మాట్లాడకరా. నువ్వు సెంటిమెంట్ గా మాట్లాడాలని చూస్తున్నావా?
ఎక్కడ మాట్లాడిస్తున్నారు? వెంటనే నవ్వుతున్నారుగా.
ఇలా చూడు, మండే వరకు ఉండి అంతా పూర్తి చేసి వెళ్తాం.
వెరీ గుడ్, I appreciate పెదనాన్న.
రై, ఈ దోమలతో కుట్టించుకుంటూ we can't stay in this house. We can stay only in hotel. అది స్టార్ హోటల్. మా ఖర్చు మొత్తం నీదే.
మా అన్న గజరాజు వెస్టర్న్ యూనియన్ మనీ ఉన్నంత వరకు నాకేంటి దిగులు?
చైతీరా, ఇంతవరకు నేను పంపిన డబ్బులు నాలుగు లక్షలు వేస్ట్ ఖర్చు చేసావు. నిన్ను నమ్మి ఒక రూపాయి కూడా ఇవ్వను. పరా.
ఏంటన్నయ్య, నీకు తమ్ముడు ముఖ్యమా లేక డబ్బులు ముఖ్యమా అన్నయ్య?
నాకు డబ్బే ముఖ్యంరా.
అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం. ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం నాటకం.
నీలాంటి వాళ్ళు హ్యాండ్ ఇచ్చిన తర్వాత కాపాడడానికి ఫ్రెండ్ అంటూ ఒకడు ఉంటాడురా. పార్ట్నర్ ఎక్కడున్నావు?
మా నాన్న ఫంక్షన్ చేశారు, చదివింపులు లెక్క పెడుతున్నాను.
కరెక్ట్ టైంలోనే చేస్తున్నాడు. ఫైవ్ మినిట్స్ లో అక్కడ ఉంటాను.